సర్పంచ్ ఎలక్షన్లు వచ్చినాయి కదా తెలంగాణలో. ఇప్పుడు ఏడ చూసినా కూడా ఏ సోషల్ మీడియాలో అయినా కానీ సర్పంచ్ ఎన్నికల గురించి మాట్లాడుతున్నారు ఎవరైనా. సర్పంచ్ ఎన్నికలకు యువత రావాలి అని అంటారు. యువత రావాలంటే డబ్బు కావాలి కదా సార్. డబ్బు లేని మీరు ఓటేయరా? సరే, డబ్బు తీసుకుని డబ్బు బాగున్నాడు పంచుకుంటాడా అని అంటే డబ్బు ఉన్నోళ్ళు కంటే లేనోడైనా సరే సర్పంచ్ కొంతమంది ఏంటంటే సర్పంచ్ కోసము పదవి కోసం వస్తారు కొందరు, కొందరేమో హోదా కావాలి అని వస్తారు, కొంతమంది ఏంటంటే డబ్బు బాగా అయ్యి సర్పంచ్ ఉంటే ఇట్లా కొంచెం పేరు ఉంటుంది అని చెప్పేసి కొంతమంది వస్తారు. వచ్చే పర్పస్ ఏదైనా కానీ అందులో ఎవరు సేవ చేయాలని వస్తున్నారు. డబ్బు తినంది ఎవరైనా సేవ చేయరు, డబ్బు తింటారు. కాకపోతే కొంత తిన్నా కొంత ఇచ్చేటోడు కావాలి మనకు. మరి అది మనం ఎట్లా గుర్తుపట్టాలి? యువతకు మనం అవకాశం ఇవ్వాలి. యువత ఎట్లున్నదంటే ఇప్పుడు మందు మందులకు బిర్యానీలకు వాళ్ళు వెనక తిరుగుతున్నారు. కానీ మరి నేను సర్పంచ్ అయ్యి నేను కూడా చదువుకున్నా కదా, మరి నేను ముందుకు నేను సర్పంచ్గా పోటీ చేస్తాను అంటే లేరు. ఒకవేళ వచ్చినా మరి ఊరోళ్ళు మీరు ఏమైనా సపోర్ట్ ఇస్తారా అంటే మీరు ఇయ్యరు. మీకు ఖచ్చితంగా డబ్బులు కావాలి. ఎన్ని ఇస్తున్నావు? రెండు వేల, మూడు వేల, నాలుగు వేల అని ముందే చెప్పమంటారు. డబ్బులు ఇచ్చినోనికి ఓటేస్తామంటారు. మళ్ళీ మీ ఊరికి వాడకు కరెంట్ లేదంటారు, రోడ్లు లేవంటారు. అన్ని ప్రాబ్లమ్సే. ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తలేరు. ఎన్నేళ్ళైనా అందరు వస్తున్నారు, తింటున్నారు, పోతున్నారు అంటారు. కానీ మరి మీరు ఎప్పుడన్నా ఓటు పైసలు తీసుకోకుండా వేసిర్రా? వేయలేరు కదా. మరి వీటి గురించి ఎందుకు మాట్లాడరు? పోనీ ఇదొకటి ఇట్లయితే పాపం జనాలు చదువుకున్న వాళ్ళు లేరు కదా, అంతా నిరక్షరాస్యత ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు గ్రామాలల్లో. వాళ్ళకి తెలియదు, ఏదో ప్రభుత్వం నుంచి వస్తుంది కదా ఆడు పంచుతున్నాడు తీసుకుంటామని అంటారు. మరి చదువుకున్న వాళ్ళకి మీకేమైందో మీరు చెప్పాలి కదా, ఆ డబ్బు ఎడికెళ్ళి వస్తున్నది, ఎందుకు ఇస్తున్నారు వాళ్ళు మనకు అనేది చెప్పాలి. ఒకటి చిన్న ఉదాహరణ చెప్తా. ఏంటిదంటే గ్రామాలలో మనం ఇంటి ట్యాక్స్ కడతాం కదా, ఎందుకు కడుతున్నాం? నీళ్ళ ట్యాక్స్ కడుతున్నాం కదా, ఎందుకు కడుతున్నాం? కరెంట్ బిల్లు కడుతున్నాం కదా, ఎందుకు కడుతున్నాం? అవి ఎటు పోతున్నాయి? సరే ఇంకోటి చెప్తా, సబ్బులు సరుకులు తీసుకుంటున్నాం కదా, కోల్గేట్ల కాడికి వెళ్ళి బ్రష్లు, ప్రతి ఒక్కటి మనము పెన్నులు, బుక్కులు ప్రతి ఒక్కటి కొంటున్నాం కదా. ఇవన్నిటి ఇండై డైరెక్ట్ ఇండైరెక్ట్ ట్యాక్స్ అని ఉంటుంది. ఒకటి మనము డైరెక్ట్గా మనం కరెంట్ వాడుతున్నాం, బిల్లు కడుతున్నాము, ఇంట్లో ఉంటున్నాము, ఇల్లు ట్యాక్స్ కడుతున్నాము. ఇప్పుడు ఇవి సరుకులు సబ్బులు ఏవైతున్నాయో ఇవి ఇండైరెక్ట్ ట్యాక్స్ అన్నట్టు. మనము గవర్నమెంట్కు ఆ గవర్నమెంట్ ఆ కంపెనీల మీద పన్నేస్తుంది. ఆ గవర్నమెంట్ అది మూడు రూపాయలకు తయారైన సర్ఫ్ ప్యాకెట్ మన దగ్గరికి వచ్చేసరికి ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు అవుతుంది. చిన్న చెప్తున్నా, పది రూపాయల ప్యాకెట్ చిన్నది, అది మూడు రూపాయలకు నాలుగు రూపాయలకు తయారైంది, పది రూపాయలు అవుతుంది. ఎందుకు అవుతుంది అని అంటే గవర్నమెంట్ ఆ యొక్క కంపెనీ ఉంటుంది కదా, కంపెనీ పైన ట్యాక్స్ వేస్తుంది. మరి ఇవన్నీ ట్యాక్స్లు తీసుకొని మనకి ఏం చేస్తుంది అని అంటే మన గ్రామాలలో కానీ మండలాలల్లో జిల్లాలల్లో మనకు ప్రజలకు సౌకర్యాలు, బస్సులు కావచ్చు, ప్రజలు తిరగడానికి బస్సులు కావచ్చు, స్కూల్స్ కావచ్చు, రోడ్లు కావచ్చు, కరెంటు కావచ్చు, విద్యార్థులకు విద్యా వ్యవస్థ టీచర్లను ఇవ్వడం కావచ్చు, ఇవన్నీ కల్పించాలి. అవన్నీ ఎప్పుడు సక్సెస్ అవుతాయి? మనము గ్రామం నుంచి ప్రథమ పౌరుడు, సర్పంచ్ అనేది ప్రథమ పౌరుడితో సమానం. తను ప్రథమ పౌరుడు అంటాడు, మొదటి గ్రామ ప్రథమ పౌరుడు అతను. ఆ పౌరుణ్ణి మనం సరిగ్గా ఎన్నుకోకపోతే తర్వాత నియోజకవర్గంలో ఎమ్మెల్యేని సరిగ్గా ఎన్నుకుంటాము. తర్వాత మనం అంటాం కదా, గవర్నమెంట్ ఉద్యోగులు మొత్తం లంచాలు తీసుకుంటున్నారని. మరి వీళ్ళని మనం పర్ఫెక్ట్ ఎన్నుకోకపోతే వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని మనం ఓటేసినప్పుడు అతను ఎందుకు నిజాయితీగా వేయాలి? ఒక మూడు ఎకరాలు అమ్ముకొని సర్పంచ్ అయ్యిండు ఆయన, మరి ఆయన డబ్బులు మరి అలా మళ్ళీ ఆయన పొలం కొనుక్కోవద్దా? మూడు ఎకరాలకు మళ్ళీ మూడు ఎకరాలు కొనుక్కోవద్దా? సో అందుకోసమే తీసుకుంటారు. మనము డబ్బులు ఖర్చు పెట్టకుండా మనం గెలిపియుర్రి, గెలిపించినాక మనం ధైర్యంగా వేయించుకోవచ్చు పనులు. సో ఇట్లాంటివి చెప్పుర్రి ప్రజలారా. నేను చెప్పింది ఏంటంటే ఇంతకుముందు ట్యాక్స్ విధానము, ఈ విధంగా మనం ట్యాక్స్లు కడితేనే అవి గవర్నమెంట్ దగ్గరకు పోయి గవర్నమెంట్ మళ్ళీ మనకి ఏమేమి అవసరమో ఆ విధంగా ఖర్చు పెడుతుంది. అదే నువ్వు డబ్బులు తీసుకుని ఓటేసినావు అనుకో, అతను మన మీద మళ్ళీ డబ్బులు సంపాదించుకోవాలి కదా. మనకు రోడ్లు వేయడు, పిల్లల చదువులు చక్కగా ఉంటాయి, ఏముండయి, డెవలప్మెంట్ ఉండదు, ఊరికి ఒక అంబులెన్స్ కూడా రావాలంటే రోడ్డు ఉండదు. ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయని చెప్పేసి చెప్పాలి. ఐదు వేలు తీసుకొని నాలుగు వేలు తీసుకొని ఓటేస్తే ఐదు సంవత్సరాల దాకా పప్పులు ఉప్పులు నూనెలు అన్ని రేట్లు పెరుగుతాయి. ఎందుకు పెరుగుతాయి? గిందికే పెరుగుతాయి. ప్రతి వాళ్ళ మీద ట్యాక్స్ ఎత్తారు, ఇండైరెక్ట్ ట్యాక్స్ అని చెప్పినా కదా మీకు. గవర్నమెంట్ వాళ్ళ మీద ట్యాక్స్ ఎత్తది. ఆ ట్యాక్స్ ఎవరి మీద కంపెనీ కడుతుందా? మనతోటే కట్టించుకుంటుంది. ఆ ఐదు వేలతో కడతావా నువ్వు మరి? అవన్నీ కరెంటు బిల్లులు, నల్ల బిల్లులు, సబ్బులు సరుకులు అన్నిటికీ రేట్లు పెరుగుతున్నాయి. ఐదు వేలతో అయిపోతాయా? ఐదు సంవత్సరాల దాకా కావు కదా. సో ఇట్లాంటి విషయాలను మనం ప్రజలకు చెప్పినట్టయితే కనుక వాళ్ళు ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు. అప్పుడు పైసలు తీసుకోరు. పాపం వాళ్ళకి తెలియదు, తెలక వాళ్ళు పైసలు కావాలని అడుగుతారు. అలా తప్పుగా చూపించద్దు. మనం ఇట్లాంటి విషయాలు చెప్పాలి, గిట్ల గిట్లా ఉంటుంది, ఐదు సంవత్సరాల దాకా ఈ విధమైనటువంటి పరిపాలన ఉంటుంది. యువతకు అవకాశం ఇచ్చినట్టయితే వాళ్ళు ముందే మేనిఫెస్టో తయారు చేయాలి. మనము ఐదు సంవత్సరాలు గెలితే నువ్వేమేం చేస్తావు అని చెప్పేసి చేయించుకోవాలి, పని చేయించుకోవాలి. మారతారు, ఇంకనైనా మారతారు అనుకుంటున్నా. యువత ప్లీజ్ ఎవరైనా ఇప్పటికి కూడా మీ మనసాక్షిని చంపుకొని మందు బిర్యానీ కోసం పని చేసుకుంటా తప్పుడు ఓట్లు వేపియకండి ప్లీజ్. రియలైజ్ కాండి. ఒకప్పుడు నాకు కూడా తెలియనప్పుడు నేను కూడా అంతే అనుకుంటున్నాను, పంచుతురుగా తీసుకుందామని చెప్పేసి. బట్ ఎప్పుడైతే మనము దాని గురించి చదివి అర్థం చేసుకుంటామో అప్పుడు మనం రియలైజ్ అవుతాము. సో నేను రియలైజ్ అయినా మీరు కూడా అయినారని చెప్పి అనుకుంటున్నా. ఒకవేళ మీరు నా వీడియోతో రియలైజ్ అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి, అన్న రియలైజ్ అయినాము, ఈ విషయాన్ని అందరికీ తెలియజేస్తామన్నది. ఇంకా డీటెయిల్గా అర్థం కావాలంటే లాంగ్ వీడియో మంచి తిరంకుద్ది చెప్తా, వినండి, సరేనా? అప్పటిదాకా బాయ్. మరి ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు ఉన్నాయిగా, దగ్గర వాళ్ళందరూ గొడవ పడకుండా ఎవరి కోసం పోరాడకుర్రి. ఎవరైతే జెన్యున్గా మీకు అనిపిస్తుందో పని చేస్తాడని డైరెక్ట్గా అడుగురు, అన్న గీగి పనులు ఐదు సంవత్సరాలు నన్ను ఏపీయాలని చెప్పేసి చేపిస్తాను. యువత సపోర్ట్ ఇయ్యుర్రి, నిరుద్యోగులు ఉన్న వాళ్ళకు తెలియజేయరు. ఎవరైతే అక్షరాస్యత లేకుండా నిరుద్యోగులు ఉన్న వాళ్ళు ఉంటారు కదా, మీకు ఎట్లా పని చేయించుకోవాలి, ఎట్లా పని చేద్దాము, ఉద్యోగం ఎట్లా కల్పించుకోవాలి, మనం ఊర్లల్లో ఉపాధి ఎట్లా కల్పించుకోవాలి, అవన్నిటి గురించి సెర్చ్ చేయరు, చర్చించుర్రి. తర్వాత అప్పుడు మీరు సపోర్ట్ ఇయ్యుర్రి, ఓకేనా? మరి ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకు చెప్పుర్రి, గిట్ల గిట్లా ఉంటుంది, ఐదు సంవత్సరాల దాకా వాళ్ళు ఈ పరిపాలన ఉంటుంది, మనకి తెలియదు గవర్నమెంట్ పైసలట గవర్నమెంట్ పోతున్నాయి మయ్యం పోతున్నాయి అని అంటారు తెలకాళ్ళు, వాళ్ళకి తెలియజెప్పుర్రి. Thank you మరి.